ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి మీద, వెంకటేశ్వర స్వామితో సమానంగా చూసే భక్తులు చూసే వెంకటేశ్వర స్వామి లడ్డు మీద అసత్య ప్రచారాలు చేయటం, దాన్ని ఖండిస్తూ ఈరోజు కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆయన ప్రార్థిస్తూ ఈ తప్పుడు మనిషి చేసిన అసత్య ఆరోపణని నిగ్గుతేల్చమని కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామిని కార్యకర్తలందరూ కూడా ప్రార్థించడం జరిగింది. మనం చూసాం, హిందూ సమాజాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆ దేవుణ్ణే వాడుకున్న మనిషి చంద్రబాబు నాయుడు గారు. మన గతంలో చూసాం, అందరికీ దేవుడితో సమానమైన ఎన్టీ రామారావుని ఎన్నో ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేసి పత్రికల్లో రాయించి ఆ రోజు ఆయన్ని ఎన్నుపోటు పొడిచి దించేసిన పరిస్థితి మనం చూసాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మీద కూడా హిందూ సమాజాన్ని మొత్తాన్ని వ్యతిరేకత చేయాలని చెప్పి అందరికీ భక్తిగా ఉండే తిరుపతి లడ్డు మీద ఈరోజు అసత్య ప్రచారాలు చేశారు. మనం ఒకటే చూస్తున్నాం, జూలై ఆరో తేదీ పన్నెండో తేదీ నాలుగు ట్యాంకర్లు నెయ్యి రావటం జరిగింది తిరుమలకి. ఆ వచ్చిన తర్వాత దాన్ని జనరల్గా మూడు విధాలుగా చెక్ చేస్తారు. ఆ చెక్ చేసిన దాన్ని గుజరాత్లో ఉండే డైరీ డెవలప్మెంట్ బోర్డుకి పంపించడం జరిగింది. దాంట్లో స్వచ్ఛంగా నెయ్యి లేదని చెప్పి వచ్చింది. దాన్ని వెనక్కి పంపించేసామని చెప్పి ఈవో, ఆయన వేయించిన ఈవో శ్యామలరావు గారే చెప్పడం జరిగింది. కానీ ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా పోయి జంతు కళేబరాలు, జంతు నూనెలు, చేప నూనెలు ఆయన తీసుకొచ్చి కలిపినట్టుగా ఒక కట్టుక తల్లేసి నీ ప్రభుత్వం, నీ ఈవో, నీ టీటీడీ దేవస్థానం మొత్తం నీ చేతిలో పెట్టుకొని ఈరోజు అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కానీ ఎవరికి ఇంత అభిమాన దే దేవుడైన వెంకటేశ్వర స్వామి మీద నువ్వు చేసిన అసో అసత్య ప్రచారాలు ఖచ్చితంగా నీకు తిప్పి కొడతాయని కూడా తెలియజేసుకుంటున్నాను. వివిధ కారణాలు చెప్పి విజయవాడలో ముప్పై దేవస్థానాలు కూల్చిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా పురాతనం ఎప్పటి నుంచో పదిహేడో శతాబ్దం నుంచి ఉన్న తిరుమలలో ఉన్న వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చేసిన పరిస్థితి చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కాదు, నువ్వు విజయవాడలో కూల్చిన ముప్పై దేవస్థానాల్ని ఆడ మళ్ళీ కట్టించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా రెండు వేల ఆరు వందల యాభై సుమారు దేవస్థానాల్ని కొత్తగా ఎస్సీ ఎస్టీ కాలనీలో నిర్మాణం చేసిన పరిస్థితి మనం చూసాం. అర్చకులకి ఐదు వేలు ఇస్తుంటే దాదాపు ఐదు వేల ఆరు వందల దేవస్థానాలకి ఇప్పుడు ఐదు వేల నుంచి పదివేలు వాళ్ళకి దీపధూప నైవేద్యాల కింద మనం ఇస్తున్న పరిస్థితి మనం చూసాం. అదే అర్చక బోర్డుకి దాదాపు నలభై ఏడు వేల నలభై ఏడు కోట్ల రూపాయలు వాళ్ళ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన పరిస్థితి మనం చూసాం. ఈ విధంగా హిందూ సమాజం కోసం జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి పనిచేసి హిందువులు ఏ మతం అన్ని మతాలు సమానం అని చెప్పి ఈరోజు మనకు ఆయన చేసిన పరిస్థితి మనం చూసాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. దాదాపు ముప్పై దేవస్థానాలు జీవనోద్ధారణ లేక మూలపడతా ఉంటే ముప్పై దేవస్థానాల్ని జీర్ణోద్ధారణ చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఎన్నో మంచిగా కార్యక్రమాలు హిందూ సమాజానికి, మామూలుగా అన్ని సమాజాలకు కూడా, అన్ని మతాలకు కూడా చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. నువ్వు ఈ కట్టుకథలు నువ్వు ఇవన్నీ చేసినా ఏ ప్రజలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. నువ్వు చేప ఆయిలు, అదేవిధంగా జంతు కొవ్వు దాంట్లో ఉందని చెప్పారు. ఆడ ఈవో గారేమో నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపించేసామని చెప్పారు, మీరేమో అవన్నీ కలిపారని చెప్పారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు, మన కోవూరు మాజీ మంత్రులు, కోవూరు శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు కోరేది ఒకటే, మీరు సిబిఐ చేత దర్యాప్తు చేయించండి, లేదు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత దీని మీద దర్యాప్తు చేయించి ఖచ్చితంగా నిగ్గు తేల్చండి. ఎవరు దీనికి కారణం గాని అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళని శిక్షించమని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, కోవూరు నియోజకవర్గం తరఫున కోరుతా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.